నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను ఉత్తరాంధ్రలో ఉన్న బౌద్ధ క్షేత్రాలు చూడటానికి వెళ్ళానండి. అవి షేర్ చేస్తున్నాను. ముందుగా ఇది Srikakulam జిల్లాలో Salihundam అండి. అద్భుతమైన బౌద్ధ క్షేత్రం అనమాట. కొండ మీద ఉంటుంది. ఇదిగోండి ఇలా అసలు ఆ రోజుల్లో అంటే దాదాపు క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు ఇక్కడ బౌద్ధ మతం బాగా వ్యాపించి ఉండేదానికి ఆధారాలు ఉన్నాయంటే, ఇదిగోండి ఇలా ఈ కొండ ఎక్కుతుంటేనే ఇలా రౌండ్గా కట్టిన పీఠాలు లాంటివి ఉంటాయన్నమాట. అంటే ఆ రోజుల్లో ఈ బౌద్ధ మతం సమావేశాలు అవి జరిగేవనుకుంటా. ఇదిగోండి ఇలా మనం కొండ ఎక్కుతుంటేనే పాదముద్రలు ఉన్నాయన్నమాట ఫస్ట్ స్టెప్ మీద. అసలు ఈ కొండ పై వరకు ఇలా ఇటుకలతో చాలా బాగా కట్టారండి. చాలా వెడల్పుగా ఉంటాయి ఈ గోడలు అవి కూడా. కొండ పై వరకు కట్టారనమాట. అసలు ఈ కన్స్ట్రక్షన్ స్టైల్ కూడా చాలా నచ్చుతుందండి మనకి. అసలు ఆ రోజుల్లో ఇంత కొండపైకి ఎలా కట్టారా అని అసలు చాలా ఆశ్చర్యంగా కూడా ఉంటుందన్నమాట. ఈ డిజైన్ అంతా కూడా అసలు ఇప్పుడు స్ట్రక్చర్స్కి అప్పటికి ఇదిగో చూడండి ఇదంతా మరి అంటే ఇక్కడ కొన్ని అయితే ఈ పిల్లర్స్ అవి రాతి స్తంభాలు పడిపోయి ఉన్నాయి, అంటే శిథిలమైపోయినాయి అండి. ఇదంతా ఆ రోజుల్లో మరి ఏమైనా ఇదిగోండి చాలా సర్కిల్స్ లాగా కొన్ని చోట్ల సర్కిల్స్లా ఉన్నాయి, కొన్ని చోట్ల స్క్వేర్ షేప్లో అలా పీఠాలు అనమాట. ఇదిగోండి ఇలా ఇటుకలతో చాలా వెడల్పైన గోడలండి. కొండ కింద నుంచి పై వరకు ప్రతి చోట ఉన్నాయి. ఇదిగోండి మరి ఇవి స్తూపాలు అనుకుంటే ఈ షేప్లో ఎందుకు కట్టారో తెలీదు. ఇలా ఉండి దాన్ని చుట్టూ మళ్ళీ చిన్న అంటే దాని చుట్టూ ప్రదక్షిణ చేయడానికో ఏంటో ఇలా చుట్టూ కూడా ప్లేస్ ఉంటుంది. అదొక మందిరం లాగా అండి. ఇదిగోండి ఇది ఒక టెంపుల్ మరి ఏంటి అనేది తెలియదు. ఇలా ప్రతి స్టేజ్లో కొండ ఎక్కుతుంటే ప్రతి స్టేజ్లో ఉంటుందండి. ఈ కొండ పక్కనే వంశధార అనేది. అసలు ఈ పైకి ఎక్కిన తర్వాత చూస్తే చుట్టూ అసలు చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ గ్రీనరీ, ఒక పక్క వంశధార అనేది. ఇదిగోండి ఇలా ప్రతి స్టేజ్లో అసలు ఎంత మంచి కన్స్ట్రక్షన్ ఒక 2000 సంవత్సరాల క్రితం ఇలా ఎంత బాగా కట్టారా అనిపిస్తుందండి. మరి ఆ రోజుల్లో శ్రీలంక నుంచి అది బౌద్ధులు శ్రీలంకలో కూడా బుద్ధిజం ఫాలో అవుతారు కదండి, అక్కడి నుంచి ఓడల్లో ఇక్కడికి వచ్చేవారు సమావేశాలకు అది అనేసి ఒక చెప్తారనమాట లోకల్గా ఉన్నవాళ్ళు. ఇదిగో ఇలా చూడండి, ప్రతి చోట ఎక్కుతుంటే ఇలా స్క్వేర్ షేప్లో, అంటే మరి ఇది రూమ్, కొన్ని సైడ్ అంతా రూమ్స్ లాంటివా ఏంటి అనేది మనకు అర్థం కాదనమాట. అక్కడ ఎవరు ఇదిగోండి ఈ సర్కిల్స్లా ఉండి ఇవన్నీ పీఠాల్లాగా, అంటే అక్కడ ఉండి ఎవరైనా చెప్పేవారా దాని మీద కూర్చొని అనేది మనకి అర్థం కాదనమాట. ఇక్కడ చెప్పడానికి గైడ్స్ అలా ఎవరు కూడా లేరండి, ఇలా మనమే వెళ్ళి చూడటం అనమాట. కానీ అసలు మనకి నిజంగా ఆ రోజుల్లో ఒక 2000 సంవత్సరాల క్రితం బౌద్ధ భిక్షువులు అది ఇక్కడికి వచ్చేవారు. ఆ ప్లేస్లో మనం వెళ్తున్నాము అంటేనే అదొక మనకి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ కన్స్ట్రక్షన్ ఇదంతా ఆ రోజుల్లో ఎంత బాగా కట్టారు. ఇది ఎన్ని పీఠాలు చూడండి, ఇవన్నీ కూడా కొన్ని సర్కిల్ షేప్లో కొన్ని స్క్వేర్ షేప్లో ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే నక్షత్రం షేప్లో ఉన్నట్టు వచ్చిందనమాట. చుట్టూ మళ్ళీ ఇవి పీఠాలు, అంటే ఒక సన్యాసులు ఎవరైనా ఏదైనా స్పీచెస్ అలా ఇస్తుంటే చుట్టూ కూర్చుని చూడటానికి ఇలాంటి పీఠాలు ఉండేవా ఏంటి అనేది అర్థం కాలేదన్నమాట. కానీ ఈ నది ఒడ్డున ఇలా ఉండి అది అసలు చాలా చాలా బాగుంటుందండి ఇది. అంటే బౌద్ధ మతం అంటే నాకు చాలా ఇష్టం. బుద్ధుడి ప్రవచనాలు అంటే బుద్ధుడి సూక్తులు చిన్నప్పటి నుంచి చదివేదాన్ని అనమాట, నాకు చాలా ఇష్టం. అలా నాకు ఈ ప్లేస్ చూస్తే ఒకలాంటి ఒక అద్భుతమైన ఫీలింగ్ అండి, అది చెప్పలేమన్నమాట, అంతలా అనిపించింది. ఇలా కొండ పై వరకు వచ్చిన తర్వాత ఇది ఒక హాల్లా ఉంటుందండి. అంటే ఇది ధ్యాన మందిరం లాంటిదేమో, ఇది ఓపెన్ ఎయిర్లా ఉందా లేకపోతే పైన అప్పట్లో ఏమన్నా రూఫ్ ఉండేదా అనేది అర్థం కాదు. కానీ ఈ గోడ అయితే అసలు ఎంతలా ఉందంటే ఒక 4-5 అడుగులంత వెడల్పైన గోడ అండి. మధ్యలో ఇలా ఓపెన్గా ఇంకేం ఉండదన్నమాట. అంటే మరి పైన అప్పట్లో రూఫ్ ఏమన్నా ఉండేదా లేకపోతే అలా ఆకాశం కనిపిస్తూ అలాగే ఉండేదో తెలీదు. ఇలా ఒక ధ్యాన మందిరం అయి ఉండొచ్చు అనిపిస్తుంది అనమాట ఇది చూస్తే మనకి. ఇదిగోండి మధ్యలో ఒక జస్ట్ కొంచెం ఇటుకలతో ఇలా పీఠంలా ఉందన్నమాట, అంతే ఖాళీగా ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూర్చొని ధ్యానం చేసుకోవడానికేమో ఇది అనిపిస్తుందండి. ఇది చాలా బాగుంది. అంటే నాకు ఏ గుడికైనా వెళ్తే మనకి ఎంత మంచిగా అనిపిస్తుందో నాకు అలాగే అనిపించిందండి. ఇక్కడ కూడా ఒక మంచి ప్లేస్కి వెళ్ళిన అనుభూతి అనమాట. ఇదిగోండి ఎంతలా ఉందో చూడండి గోడ. ఈ వెనకాల మళ్ళీ సర్కిల్ షేప్లో ఒకటి, మళ్ళీ వెనకాల స్క్వేర్ షేప్లో పీఠాలు అనమాట. అంటే ప్రతి చోట కూర్చొని వాళ్ళు చెప్తూ ఉండేవారేమో, ఎవరైనా చుట్టూ కూర్చొని వినడానికి అలా ఉందేమో. ఇదిగోండి పైనుంచి చూస్తే చూడండి ఈ ధ్యాన మందిరం, ధ్యాన మందిరమే అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. ఇదిగోండి గోడ చూడండి ఎంత లావు ఉందంటే దాదాపు ఒక 4 అడుగులంత వెడల్పు అంత గోడ ఉందండి ఇది. దీని మీద చూడండి ఎంత వెడల్పు ఉందో, అసలు ఆ రోజుల్లో ఎంత బాగా కట్టారా అనిపిస్తుంది. అంటే అక్కడక్కడ కొంచెం ఊడిపోతుంటే తర్వాత రీసెంట్గా కొంచెం సిమెంట్ అది పెట్టినట్టున్నారు, అంతే తప్ప ఆ రోజుల్లో కన్స్ట్రక్షన్ గోడలు అంతా చాలా వరకు శిథిలం అయిపోయినప్పటికీ 2000 సంవత్సరాలైనా ఇంకా అలా ఉందంటే, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత కాలక్రమంలో కొన్ని బాగా ప్రసిద్ధి చెందిన ప్లేసెస్ కూడా ఒక 1000 సంవత్సరాలు అలా అయ్యేటప్పటికి మరుగున పడిపోతాయేమో. ఇంత మంచిగా కన్స్ట్రక్ట్ చేశారంటే అప్పట్లో ఇది చాలా చాలా గొప్పగానే వెలుగొంది ఉండొచ్చు. కానీ ఇప్పుడైతే అసలు ఏదో ఇలా పిక్నిక్ స్పాట్ లాగా అయిపోయిందండి. ఈ ధ్యాన మందిరం వెనకాల మళ్ళీ ఇది ఒక పెద్ద పీఠం అనమాట. చూడండి ఎంత, మళ్ళీ దీని వెనకాల ఈ స్క్వేర్ షేప్లో ఉండి మళ్ళీ ఒక అర్ధచంద్రాకారంలో వచ్చిందనమాట వంశధార నది. ఈ వెనకాల కనిపించే కొండ మీద ఇప్పుడు వేణుగోపాల స్వామి గుడి ఉందండి. ఈ కొండ మీద నుంచి అక్కడ ఆ గుడి కనిపిస్తుంది అనమాట. ఆ కొండ దగ్గరికి వెళ్తే ఈ అంటే ఒక కొండ మీద బౌద్ధ క్షేత్రం ఉంది, ఇంకో కొండ మీద వేణుగోపాల స్వామి రీసెంట్గా కట్టిన గుడి అండి అది. ఇదేమో వేల సంవత్సరాల క్రితం, అంటే క్రీస్తు శకం 2వ శతాబ్దంలో, అంటే దాదాపు 2000 సంవత్సరాల క్రితం. పక్కనే కొండ మీద ఇప్పుడు కట్టిన గుడి అనమాట. ఇదిగోండి పీఠాలన్నీ చూడండి, అర్ధచంద్రకారంలో ఒకటి, ఒకవైపు అంతా వంశధార నది, ఇంకోవైపు అంతా పచ్చటి పొలాలు. అసలు ఎంత మంచి ప్లేస్ ఆ రోజుల్లో. ఈ మనం పైకి వస్తుంటే కిందంతా ఫారెస్ట్ లాగే ఉంటుందండి, చెట్లు అంతని. ఈ కొండ మీద మాత్రం కొంచెం సగం నుంచి ఇంక ఇది కట్టారనమాట ఇలాగా కొంచెం కొండ వరకు ఎక్కిన తర్వాత. అసలు ఆ రోజుల్లో ఈ ప్లేస్లోకి వచ్చి ఇంత సెలెక్ట్ చేసుకొని ఇంత బాగా అసలు ఆర్కిటెక్చర్ అది చాలా చాలా బాగుంటుందండి.
అంటే అందరూ తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అనమాట. అంటే Srikakulam లో మనకి శ్రీకూర్మం ఒకటి చాలా బాగుంటుందండి. అలాగే శ్రీముఖలింగం అయితే అసలు ఒరిస్సా స్టైల్లో టెంపుల్స్ ఉంటాయి, అది బాగుంటుంది. అరసవల్లి సూర్యనారాయణ స్వామి, సాలిహుండం, ఇవన్నీ కూడా చూడాల్సిన ప్రదేశాలండి. నాకు అన్నిట్లోకి అంటే అన్నీ చాలా బాగుంటాయి. సాలిహుండం అయితే చుట్టూ ప్రకృతి కూడా చాలా బాగుంటుంది అనమాట. కొండ మీద ఉండి అంతా ఒకవైపు అంతా నది, ఇంకోవైపు అంతా పచ్చటి పొలాలు, చాలా చాలా బాగుంటుంది. అసలు ఈ పీఠాలు ఇవన్నీ ఇలా ఎలా అసలు ఏంటి ఆ ఉద్దేశం, ఇదంతా స్టోరీ ఎక్కడైనా దొరికితే బాగుండు అనిపిస్తుంది. అక్కడ అడిగామన్నమాట, మ్యూజియం ఒకటి ఉంది, బుక్స్ ఏమన్నా ఉన్నాయా అంటే ఏం లేవన్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ప్లేస్ అండి. అంటే ఒక 2000 సంవత్సరాల క్రితం ఎంతో గొప్పగా ఉన్న ఒక బుద్ధిజం, ఆ రోజుల్లోని ఈ బౌద్ధ క్షేత్రం, దాని గురించి మనకి చూస్తేనే అంటే ఇవి ఎందుకు ఇలా కట్టారు అనేది అర్థం కాలేదండి. అంటే అసలు దేని గురించి మనకి అక్కడ ఎవరు గైడ్స్ అది లేకపోవడంతో తెలియదు అనమాట. ఇలా చుట్టూ ప్రదక్షిణ చేయడానికా ఏంటి, ఇలా ఒక కీ హోల్ లాగా ఉంది, ఆ షేప్లో మధ్యలో ఈ స్తూపం వచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడే ఒక మ్యూజియం ఉంది. ఆ కాలంలో అంటే ఇవన్నీ శిథిలం అయిపోయినాయి అనమాట ఈ విగ్రహాలు. కొన్ని అయితే సగానికి విరిగిపోయి ఉన్నాయి. బుద్ధుడి విగ్రహం చూడండి విరిగిపోయింది, తల అంటే విరక్కొట్టేశారా ఎవరైనా, లేకపోతే కాలక్రమంలో అలా విరిగిపోయినాయా అనేది తెలియదు. కానీ చాలా చాలా అద్భుతమైన శిల్పాలు. కొన్ని మొహం చెక్కేసినట్టుగా అయిపోయినాయి, కొన్ని విరిగిపోయి ఉన్నాయండి. ఇదిగో ఈ విగ్రహం చూడండి, అసలు ఎంత బాగా చెక్కారంటే కాలి పట్టీలు కూడా ఎంత బాగా చెక్కారనమాట. ఇప్పుడు మనకి ఏదైనా చిన్న రాతి విగ్రహం కొనాలంటే ఒక్క 10 అంగుళాల రాతి విగ్రహం కొనాలన్నా వేలల్లో ఉంటుందండి. ఆ రోజుల్లో చూడండి ఎంత గొప్పగా చెక్కారు. ఈ విగ్రహం కూడా ఈ ఫేస్ అంతా ఇలా పగలగొట్టేసినట్టు చెక్కేసినట్టు అయిపోయిందనమాట. రెండు వైపులా ఉన్న ముఖాలకి నోరు కూడా కట్ చేసి చేతులు కూడా విరిగిపోయి ఉన్నాయి. ఇదిగోండి కాలి పట్టీలు చూడండి ఎంత బాగా చెక్కారో. అసలు ఈ శిల్పాలు ఎంత చాలా గ్రేట్ కదా. ఇంత పెద్ద 6 అడుగుల పైనే ఎత్తైన విగ్రహం అండి. ప్రతి అణు అణువు కూడా చాలా బాగా చెక్కారనమాట, మంచిగా డిజైన్ చేసి. ఇదిగో చూడండి నోరు కూడా ఎలా పగిలిపోయింది, ఫేస్ అంతా ఇలా కొట్టేసి. మరి ఎందుకలా ఎప్పుడు ఎందుకు అలా అయినాయో తెలియదు కానీ చాలా బాధ వేసింది అనమాట. ఇదిగోండి ఈ విగ్రహాలు కూడా ఇలా విరిగిపోయి ఉన్నాయి. అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం కదా, మరి అలా విరిగిపోయినట్టున్నాయి. శిల్పాలు చూడాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ మ్యూజియం తప్పకుండా చూడాలండి. చాలా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కూడా బుద్ధుడి విగ్రహం. ఇదిగోండి, ఇది కూడా ఫేస్ అంతా విరిగిపోయిందనమాట. ఇవన్నీ కూడా బుద్ధుడు, మహావీరుడు విగ్రహాల్లో ఉన్నాయండి. అసలు ఇంతలా చెక్కినవి, ఇంత అసలు చెక్కగలగడమే చాలా గొప్ప విషయం కదా. ఇంత గొప్పగా చెక్కిన విగ్రహాల్ని మరి అలా ఎలా విరిగిపోయినాయో తెలీదు. ఇదిగోండి, ఎదురుగా వేణుగోపాల స్వామి గుడి అనమాట పక్కన. అక్కడి నుంచి సాలిహుండం ఇది కూడా కనిపిస్తుంది. Srikakulam వెళ్తే మాత్రం తప్పకుండా శాలిహుండం కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. అంటే బుద్ధుడి శిష్యులు నడయాడిన ప్లేస్ అండ్ బుద్ధుడు ఇక్కడికి రాలేదేమో కానీ బుద్ధుడి శిష్యులు నడయాడిన ప్లేస్ అండి ఇది. తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అనమాట. అలాగే విశాఖపట్నానికి 15 కిలోమీటర్ల దూరంలో తొట్లకొండ అని ఒక కొండ ఉందండి. అక్కడ కూడా ఇదిగోండి, అక్కడి నుంచి బీచ్ వ్యూ చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే తొట్లకొండ నుంచి వ్యూ. ఈరోజు పౌర్ణమి రోజు వెళ్ళాం అనమాట. పైన చంద్రుడు కూడా కనిపిస్తున్నాడు, కింద సముద్రం. ఎక్సలెంట్ వ్యూ అండి. ఋషికొండకి దగ్గరలో ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఈ వ్యూ పాయింట్ అండి. ఇక్కడ నుంచి పైకి వెళ్తే మనకి ఇక్కడ కూడా ఒక బౌద్ధ క్షేత్రం ఉందన్నమాట. ఇదిగో చూడండి ఎంత బాగుందో, అంత వ్యూ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఒక బౌద్ధ క్షేత్రం. ఇక్కడికి కూడా శ్రీలంక నుంచి అలాగే బౌద్ధ భిక్షువులు వచ్చేవారంటండి. ఇక్కడ సమావేశాలు అది జరిగేవంట. అంటే విశాఖపట్నానికి షిప్పులు రూట్ ఉంది కాబట్టి షిప్పుల్లో వచ్చి అక్కడి నుంచి ఇలా వచ్చి ఇక్కడ ఈ స్తూపం అంటండి ఇది. అంటే బుద్ధుడి శిష్యుల్లో ఎవరో ఒక శిష్యుడి అవశేషం ఏదో ఉందండి ఈ స్తూపంలో. ఇక్కడ కూడా ఇలా అంటే సమావేశాలు జరిగినప్పుడు వంటశాలలు, అలాగే వీళ్ళు ఉండడానికి కట్టిన ఏమంటారు బస్సాకి ఉండే రూమ్స్. ఇదిగోండి రాళ్ళు ఎందుకు ఇలాగా ఇలా నిలబెట్టారో తెలీదు, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఇవి కూడా కొన్ని మొక్కుబడుల కోసం ఇలా కట్టించినవంటండి ఇవి. ఇలాంటివే శాలిహుండంలో కూడా ఉన్నాయన్నమాట. అలాగే భోజనశాల అంటే గోడలు ఇదంతా భోజనశాల, అలాగే కిచెన్ కూడా ఉందండి. అంటే అన్ని శిథిలమైపోయినాయి, ఓన్లీ ఇంతవరకే ఉన్నాయన్నమాట. ఇది కూడా క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 3వ శతాబ్దం వరకు ఇక్కడ బౌద్ధులు వచ్చి ఇక్కడ సమావేశాలు అది జరుపుకునేవారంటండి. శ్రీలంక నుంచి, మయన్మార్ నుంచి అలా వచ్చేవారంట. ఇదిగోండి ఇక్కడ కూడా పాదముద్రలు ఉంటాయన్నమాట. ఇవన్నీ నమూనాలు అంటండి, బౌద్ధ స్తూపం నమూనాలు అవినంటే. ఇవన్నీ కూడా అంటే తవ్వకాల్లో బయటపడినవంటే ఇవన్నీ. అంటే ఇప్పుడు 2000 సంవత్సరాల క్రితంవి అలా కాలక్రమంలో మట్టిలో కలిసిపోతుంటాయి కదండి, మళ్ళీ అలా తవ్వకాల్లో బయటపడినాయంట. ఈ తొట్లకొండ కూడా అంటే ఇక్కడ ఇంకా తొట్లకొండ అని ఎందుకు పేరు వచ్చిందంటే ఇక్కడ పాండ్స్ ఉంటాయండి. ఓన్లీ రాతిని తొలిచి పాండ్స్లా చేశారనమాట. అవి తాగడానికి, వాడుకోవడానికి, అది నీళ్లు అక్కడ స్టోర్ చేసుకోవడానికి రాతి తొట్టెలు చేశారంట రాతిని తొలిచి. ఇదిగోండి ఇవి రాతి తొట్టెలు అనమాట. కంప్లీట్ స్టోను. ఆ రోజుల్లో ఏ మెషినరీ ఏం లేకుండా ఓన్లీ అంటే గుణపాలతో అలా చేసినట్టున్నారు. చాలా నీట్గా ఉంటాయి. ఇందులో దిగడానికి స్టెప్స్ అంతా చూడండి. ఒక 2000 సంవత్సరాల క్రితం తవ్విన తయారు అంటే దీన్ని ఎలా అనాలో మరి, రాతి తొట్టెలండి ఇవి. మొత్తం 7 ఉంటాయండి ఇవి. ఇదిగోండి ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ వాటరు ఇందులోంచి వాడుకునేవారంటే. వెనకాల ఇవన్నీ మొక్కుబడి స్తూపాలంటే కొన్ని. ఈ పెద్దదైతే ఎవరో బుద్ధుడి శిష్యుల అవశేషం ఏదో ఉన్న స్తూపం ఉంటుంది. మిగిలినవి మొక్కుకొని అంటే మొక్కుబడి స్తూపాలంట. ఈ తొట్లకొండ అయితే చాలా బాగుంటుందండి. అందరూ తప్పకుండా శాలిహుండం తొట్లకొండ చూడండి. ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాలు అనమాట. బౌద్ధం వెలసిల్లిన ప్రదేశాలు ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుంది కదా. మనకి సారనాథ్లో సాంచి స్తూపం ఉంటుంది కదండి, సేమ్ అలాగే ఉంది. వీలైతే తప్పకుండా చూడండి, లైక్ చేయండి.